గిడుగు వెంకట రామ్మూర్తి జయంతి సందర్భంగా ఏలూరులోని కత్తెపి వీధిలో ఉన్న శ్రీ సాయి వినోద్ పబ్లిక్ స్కూల్లో తెలుగు భాషా దినోత్సవాన్ని గురువారం ఘనంగా నిర్వహించారు. School principal K Shanthakumari, director K Vinod Kumar ఆధ్వర్యంలో జరిగిన తెలుగు భాషా దినోత్సవ వేడుకల్లో 196 మంది స్కూల్ విద్యార్థిని విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్టుల ద్వారా తెలుగు భాష విశిష్టతను, గొప్పదనాన్ని చాటి చెబుతూ ప్రదర్శించారు. ఈ సందర్భంగా స్కూల్ ఉపాధ్యాయులు మాట్లాడుతూ తెలుగు వాడుక భాషా ఉద్యమ పితామహుడు గిడుగు రామ్మూర్తి అని తెలిపారు. గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చి నిత్య వ్యవహారంలోని భాషలో ఉన్న అందాన్ని, వీలును తెలియజెప్పిన మహనీయుడు గిడుగు రామ్మూర్తి అని కొనియాడారు. ఆంధ్రదేశంలో వ్యవహారిక భాషోద్యమానికి మూల పురుషుడని, బహుభాషా శాస్త్రవేత్త, చరిత్రకారుడు, సంఘ సంస్కర్త, హేతువాది, శిష్టజన వ్యవహారిక భాషను గ్రంథరచనకు స్వీకరింపచేయటానికి చిత్తశుద్ధితో కృషి చేసిన అచ్చ తెలుగు చిచ్చర పిడుగు గిడుగు అని చెప్పారు. గిడుగు ఉద్యమం వల్ల ఏ కొద్ది మందికో పరిమితమైన చదువు వ్యావహారిక భాషలో సాగి అందరికీ అందుబాటులోకి వచ్చిందని అన్నారు. పండితులకే పరిమితమైన సాహిత్య సృష్టి, సృజనాత్మక శక్తి ప్రతి ఒక్కరికి వీలైందని చెప్పారు. గిడుగు రామ్మూర్తి జయంతి ఆగస్టు 29న తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నామని అన్నారు.
దయచేసి నిశ్శబ్దంగా ఉండండి. కొద్ది సమయంలోనే మనం ఈ ప్రోగ్రాన్ని ముగించుకుంటాం.
తెలుగు వారందరూ సరళమైన పద్ధతిలో ఒకే రకంగా భాష ఒకటి మాట్లాడాలని, ఆ భాషని అందరికీ వ్యవహారిక వాడుక భాషలోకి ఆ భాషని తర్జుమా చేసి ప్రాంతం వైదిగా యాసల వారీగా కాకుండా అందరికీ అర్థమయ్యే రీతిలో, పండిత పామరులందరికీ అర్థమయ్యే రీతిలో వ్యవహారిక భాషను ప్రవేశపెట్టాడు. దానినే గ్రంథస్థం చేశాడు. ఏదైతే మాట్లాడుతున్నామో అదే ఈరోజు మనం చక్కగా చదవగలుగుతున్నాం, మాట్లాడుతున్నాం. ఒక భాష ఇంగ్లీష్ తీసుకోండి, అది బాగా చదివిన వాడు, ఇంగ్లీష్ చదివిన వాడే ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాడు. అలాగే విద్యార్థులందరికీ నా యొక్క మాతృభాష శుభాకాంక్షలను తెలియజేసుకుంటూ మా సాయి వినోద్ పబ్లిక్ స్కూల్ తరఫున మరొకసారి అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తల్లి లాంటి తెలుగు భాషని ప్రపంచ దేశాలలో ఉన్న ప్రతి దేశంలో ప్రతి తెలుగువాడు తనకున్న నైపుణ్యాన్ని చూపిస్తున్నాడు.
ఆంధ్రప్రదేశ్లో పుట్టిన ప్రతి తెలుగు వీరులకు తెలుగు దినోత్సవ శుభాకాంక్షలు. మేనేజ్మెంట్ ద్వారా ఉపాధ్యాయులతో, విద్యార్థిని విద్యార్థులతో కలిసి జరుపుకోవడం, దీనికి అనేక మంది తల్లిదండ్రులు వచ్చి మాకు ప్రోత్సాహాన్ని అందించడం నాకు చాలా ఆనందంగా ఉంది. నా తోటి టీచర్స్కి అలాగే మేనేజ్మెంట్ వారికి మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ తెలుగు దినోత్సవం శుభాకాంక్షలు. నా పేరు వీరేంద్ర, నేను 7వ తరగతి చదువుతున్నాను. నా ప్రాజెక్ట్ పొడుపు కథలు. జయము భరతమాత, జయము నీకు జగన్మాత, జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
వ్యవహారిక భాష పితామహుడు శ్రీ గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఈయన జయంతిని మనం ఆంధ్ర తెలుగు మాతృభాష దినోత్సవంగా జరుపుకుంటున్నాం.
నా పేరు రోషిత, నేను 9వ తరగతి చదువుతున్నాను. నా పాఠశాల పేరు సాయి వినోద్ పబ్లిక్ పాఠశాల. అలాగే నా ప్రాజెక్ట్ పేరు వచ్చేసి సింగమనేని నారాయణ, రచయిత సింగమనేని నారాయణ.
నేను మోహినిని. మీ స్కూల్కి నేను తెలుగు భాష దినోత్సవానికి వచ్చాను. అమ్మ ఆ ఆకు. నేను 3వ క్లాస్ చదువుతున్నాను. నా ప్రాజెక్ట్ పేరు మాతృభాష. కంది గోవు పాలు వరిగిడిన నేల కరువు పాలు.